మా మామ ఒక అతను ఉండేవాడు. గాంధీ నువ్వు నడుస్తూ ఉంటే భూకంపం వచ్చేదని చెప్పేవాడు. అసలు నడుస్తుంటేనే నేల నెర్రలు విడిచేదని చెప్పేవాడు. అవన్నీ గుర్తొస్తున్నాయి. సరే, మా మిస్సెస్ కూడా అప్పుడప్పుడు అంటుండేది, వాళ్ళు ప్రాణం అమ్మా నాకు, వీళ్ళు ప్రాణం అమ్మా, వాళ్ళు ప్రాణం ఇస్తారు నా కోసం, వీళ్ళు ప్రాణం ఇస్తారు అంటే అనేది, డబ్బులు ఇస్తే ఎవరైనా ఇస్తారులే అనేది. నాకు ఆ రోజుల్లో అర్థమయ్యేది కాదు. అలాగా సంవత్సరాలు గడిచిపోయినాయి. సరే, అట్లా మనల్ని బాగా ఆకాశానికి ఎత్తేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎంత అంటే అందులో కొంచెం కూడా నిజం ఉండదు, కొద్దిగా కూడా చెప్తా ఉంటారు. నువ్వు ఇంద్రుడు అంటారు, నువ్వు చంద్రుడు అంటారు, నువ్వు ఫైటర్ అంటారు, నువ్వు డాన్సర్ అంటారు, లేకపోతే నువ్వు మంచోడివిరా అంటారు, నువ్వు తెలివిగలవాడివిరా అంటారు. అంటే ముఖస్తుతి చేస్తారనమాట. అవి నిజంగా క్వాలిటీస్ మనలో ఉన్నాయో లేవో కూడా మనకు తెలియదు. అంటే మనందరికి ఉపయోగపడుద్దని చెప్తున్నాను అన్నమాట. అంటే అలాంటి ఫ్రెండ్స్ నీతో కూడా ఉండి ఉండొచ్చు, మాట్లాడితే నిన్ను ఆకాశానికి ఎత్తేస్తారు. చిన్న సిగరెట్ ఇప్పించినా సరే నువ్వు అరే అసలు నువ్వు నువ్వురా, నువ్వు మా గ్రూప్ లీడర్ అని చెప్పేస్తారు. సరదాగా చెప్తారు. సరదాగా చెప్పే వాళ్ళతో పెద్ద ప్రాబ్లం లేదుగా. సీరియస్గా ముఖస్తుతి చేసేవాళ్ళు ఉంటారు. సీరియస్గా, అది సీరియస్గా చెప్పారా మరి మామూలుగా సరదాగా చెప్పారా నీకెట్లా అర్థమైద్ది? నీ ఛాతి పొంగిందంటే వాడు సీరియస్గా చెప్తున్నాడు అంటే ఖచ్చితంగా నువ్వు పోయి అగాధంలో పడతావు ముఖస్తుతి వలన. ముఖస్థుతిలో నిజాయితీ ఉండదు, యథార్థత ఉండదు, దాని అవుట్కమ్ సర్వనాశనం అనమాట. ఎప్పుడు ఆ రోజు కాదు, ఆ క్షణం కాదు, బొమ్మ తిరగేసి ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు గడిచిన తర్వాత ఒకసారి నిన్ను చూసుకుంటే అర్థమైద్ది నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు ముఖస్తుతి చేసేవాళ్ళ, నీ తెలిసిన వాళ్ళందరూ ఎలాంటి వాళ్ళు నీ చుట్టూ ఉన్నారనేది నీకు టెన్ ఇయర్స్ తర్వాత అర్థమైద్ది. ఈ ముఖస్తుతి చేసే వాళ్ళతో చాలా డేంజర్ అనమాట. ఒకటే గుర్తుపెట్టుకో, నీ చెవికి వినపడింది ఇది ఎంతవరకు వాస్తవం అని అంచనా వేసుకో. సరే, మరొకళ్ళు ఉంటారు అభినందించేవాళ్ళు, అదని అభినందన అంటాం. ఇది ముఖస్తుతి, అది అభినందన. అభినందన వలన ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, నువ్వు ముందుకెళ్తావు, ఎంకరేజ్మెంట్ దొరికిద్ది. సో అభినందన అవసరం. చిన్న పని చేసిన అభినందన దొరికిందంటే అభినందన అభినందించే వాళ్ళు కూడా నీతో ఉండాలి. నువ్వు చిన్న మంచి పని చేసినా వెరీ గుడ్, భలే చేసావురా చక్కగా అన్నావు అనుకోండి, నువ్వు క్యారీ ఫార్వర్డ్ అవుతావు, మనం ముందుకు వెళ్ళిపోతాం. ఇలాగా వచ్చే చిన్న మంచి మంచి పనులకి వచ్చే అభినందనల వల్ల ఏమవుతుందంటే మంచి పనులు ఇంకా ఎక్కువ చేయడం స్టార్ట్ చేస్తాం, ఎక్కువ స్టార్ట్ చేస్తాం. దాని వలన ఓ మంచి మార్గంలో నువ్వు అలవాటు పడిపోతావు, ఆ మంచి మార్గంలో వెళ్తూ ఉంటావు. నువ్వు నువ్వు డెవలప్ అయ్యావు అంటే నిన్ను అభినందించే వాళ్ళు ఉన్నారు నీ చుట్టూ అనేది అర్థం. నువ్వు డౌన్ అయిపోయావు, పతనం అయిపోయావు అంటే నీ చుట్టూ ముఖస్తుతి ఉన్న వాళ్ళు ఉన్నారని అర్థం. మరి దీనివలన నీకు ఉపయోగం ఏంటి? నేను చెప్పిన దానివలన అంటే ఈ రెండు పాయింట్స్ గురించి నువ్వు ముందు ఇప్పటి నుంచే బాగా ఆలోచించుకున్నావు అనుకో, ముఖస్తుతి, అభినందన, ఈ రెండింటి గురించి ఆలోచించుకొని ముఖస్తుతి చేసే మనుషులు కొంచెం దూరంగా వెళ్ళిపోయి కాస్త అభినందించే వాళ్ళకి అందుబాటులో ఉన్నావంటే లైఫ్లో ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తావు.
పర్సనాలిటీ డెవలప్మెంట్లో భాగంగానే నేను ఈ లైఫ్ ఎక్స్పీరియన్సెస్ మొత్తాన్ని మీకు తెలియజేస్తాను. తర్వాత అభినందనలో నిజాయితీ ఉంటుంది, అభినందనలో సిన్సియారిటీ ఉంటుంది, ఆనెస్టీ ఉంటుంది. ఖచ్చితంగా అభినందన అంటాం. అయితే ఈ అభినందనతో పాటు సద్విమర్శ కూడా ఉంటే మంచిది. ఏదన్నా చిన్న పొరపాటు చేయగానే నీకు ఖచ్చితంగా అరే ఇది కరెక్ట్ కాదు, ఇలా చేయటం మంచిది కాదు. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో అప్పుడే అమ్మ నాన్నలతో చిన్న గొడవ పడ్డావు, ఫ్రెండ్ వచ్చాడు బండి మీద ఎక్కించుకున్నాడు, ఇద్దరు వెళ్ళిపోయారు బయటికి. ఆ వెళుతూ ఉండగా డ్రైవింగ్ చేసేటప్పుడు ఏం జరిగిందిరా అని అడిగి నీ ఫ్రెండ్ నిన్ను, రే అయితే కావచ్చురా, వాళ్ళు తప్పు చేస్తే చేయొచ్చు, కానీ నువ్వు ఎదురు మాట్లాడటం కరెక్ట్ కాదురా, పాపం పెద్దోళ్ళు బాధపడతారురా, వాళ్ళు ప్రేమతోనే చెప్తారులే అనే వ్యక్తి నీతో ఉండాలి. అది sadvimarsa చేసే వ్యక్తి, నిన్ను కరెక్ట్గా క్రిటిసైజ్ చేయగలిగిన వ్యక్తి నీతో ఉంటే లైఫ్లో నువ్వు పిక్స్ వస్తావు. నాకు ఒక ఫ్రెండ్ దొరికాడు, పేరు రాబోయే ఎపిసోడ్లో చెప్తాను. మామూలుగా హిమాలయ పర్వతాలంతా ఉన్నతమైన వ్యక్తి, చూసే వాళ్ళకి ఎవరికి కనపడ్డు. ఆయన అంటాడు ఎప్పుడు నేను బ్రహ్మానందం టైప్లే అంటాడు. పొరపాటు అది అతను తగ్గించుకోవటం. అతను కరెక్ట్గా విమర్శించాడు నన్ను, కరెక్ట్ క్రిటిసిజం అయితే దారుణంగా విమర్శించాడు. ఒకరోజు అయితే చచ్చిపోతావు నువ్వనేవాడు. అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే నాలో మార్పు మొదలైతే, నాలో వచ్చిన మార్పును బట్టి అన్నీ ఆలోచించుకొని నేను మీ ముందుకు వచ్చి మీతో మాట్లాడుతున్నాను. ఈ ఎక్స్పీరియన్సెస్ ఏమైనా మీకు ఉపయోగపడుతుంది, కనెక్ట్ అవుతాయేమో చూసుకోండి. ఖచ్చితంగా ఈ ప్రిన్సిపల్స్ని, ఈ వీడియోని నువ్వు సీరియస్గా తీసుకుంటే డెఫినెట్గా నువ్వు ఎంత పిట్లో ఉన్నా సరే, ఎంత సమస్యలో ఉన్నా, ఎంత లోతైన గొయ్యిలో ఉన్నా నువ్వు ఖచ్చితంగా పైకి వచ్చేస్తావు. గ్యారంటీ నేను ఇస్తున్నా. mukhastuti చేసేవాళ్ళు ఎవరు, అభినందించే వాళ్ళు ఎవరు, sadvimarsa చేసేవాళ్ళు ఎవరు. That's all. ఇంకా ఏంటి, ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ప్రజలకు కనపడాలని ఆ రోజు ప్రత్యేకంగా, అంటే కొత్తగా పట్టాభిషేకం చేసుకున్నాడులే, ప్రజలకు కనపడాలని దగద్దగలాడే దగద్దాయమానంగా ఉండే డ్రెస్ నేను కూడా వేసేవాడిలే. ఏదన్నా ఒక ఒక చిన్న పెళ్ళి వచ్చినా ఫంక్షన్ వచ్చినా అసలు మామూలుగా ఉండేది కాదు మన రేంజ్ కూడా. ఇది అలాగే అనుకోరాదు. సరే, మనోడు మన రాజు భయంకరమైన పట్టు వస్త్రాలు వేసి ఒంది మాగ జనంతో ఓ పెద్ద పెద్ద తలపాగా కిరీటం ఆ హుందాగా దగ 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 మని పెరిచిపోతా ఉంటే చక్క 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 నడుచుకుంటూ వచ్చేసాడు. ప్రజలందరూ ఆ వంది హాజరయ్యారు. వంది మాగదులు, ఆస్థానంలో ఉండే మంత్రులు, పండితులు, ఆ ప్రజల్లో ముఖ్యులు, పురోహితులు అందరూ ఉన్నారు. వీళ్ళందరూ ఏం చేశారంటే, చూస్తుండగానే మొత్తం సాగిలపడి నమస్కారం పెట్టి, పర్వాలేదు లేకవండి అని అన్నాడు ఆయన. వీళ్ళు అంటారు, ఇది దేవుని స్వరం, ఇది దేవుడు మాట్లాడినట్టుగా ఉంది నీ గొంతు వింటే అని అన్నాడు. ఇంకా మాట్లాడటం మొదలుపెట్టాడు. ఇంకా వీళ్ళు ఇది దైవ స్వరమే కానీ మానవ స్వరం కాదు, ఇది దేవుడే మాట్లాడుతున్నాడు అని చెప్పేసి నా. ఎంతమంది రాజులు వచ్చారు, ఎంతమంది రాజులు పోయారు, ఎంతమంది రాజులు అయ్యారు, ఎంతమంది రాజ్యాలు కోల్పోయారు అంటే చూడండి, వీళ్ళు చేసిన ముఖస్థుతి వాడు నిజమని అనుకున్నాడు. ఇంకా అక్కడ నుంచి అన్ని ఆయన పరిపాలనలో, ఆయన జీవితంలో ప్రతిదీ కూడా తప్పుడు నిర్ణయమే, ఒక్కటి కూడా సరైన డెసిషన్ తీసుకోవాలి, అన్ని రాంగ్ డెసిషన్స్. చచ్చిపోయాడు. ఎప్పుడు? అల్పాయుష్, వెంటనే చచ్చిపోయాడని చెప్పి చదివా నేను. పురుగులు పడి చచ్చిపోయాడంట. వీళ్ళు ఎప్పుడైతే ఇది దైవ స్వరమే కానీ మానవ స్వరం కాలేదని అని అన్నారు, దాన్ని మనోడు స్వీకరించాడు, హృదయంలో ఉప్పొంగాడు, పురుగులు పడి చచ్చాడని చెప్పి రాసింది చరిత్రలో. అది పక్కనే ఉండి పొగుడుతూ అన్ని అనుభవిస్తూ మన సుఖాలన్నీ నేను ఆలోచించుకుంటున్నాను, నువ్వు కూడా ఆలోచించుకో. మరి ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో. చిన్న ఒక సమయం వచ్చేసరికి, ఒక పీక్ పాయింట్ వచ్చేసరికి గట్టిగా కౌగిలించుకుంటే మనం అనుకుంటాం, బా ఎంత నేనంటే వాడికి ప్రేమ, నేనంటే వాడికి ప్రాణం, వాడు నా కోసం ప్రాణం ఇస్తాడు. ఇది డైలాగులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ డైలాగులు నువ్వు ఎక్కువగా చెబుతున్నావు అంటే నీకు ఫ్యూచర్ లేదు. నీ ఇష్ట ఇష్టాలలో ఒక రోజంతా నీ సంభాషణలో కానీ నా సంభాషణలో కానీ వాడంటే నాకు ప్రాణం, వాడు నాకు ప్రాణం ఇస్తాడు, వీడు నాకు ప్రాణ స్నేహితుడు అని స్టేట్మెంట్లు వస్తున్నాయి అంటే నీకు టైం దగ్గరలో ఉందని అర్థం. ఓ లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. కొంచెం కనిపెట్టి ఉంటే బాగుంటావు. నేను చెప్తున్నా నీకు, నువ్వు వింటున్నావు కదా, నువ్వు కూడా నలుగురికి చెప్పు, వాళ్ళకు ఉపయోగపడుద్ది. కొంతమంది అయినా తప్పించుకుంటారు. ఇది జీవితం భయంకరం అయింది, ఈ భూగోళమే భయంకరం, బతకడం చాలా కష్టం. అలాగని మోసం చేయం కదా. అసలు ఈ మన దగ్గర డబ్బున్నా బతకడం కష్టమే, డబ్బు లేకపోయినా బతకడం కష్టమే, బ్రతకడమే కష్టం. ఎప్పుడు ప్రాణాలు పోతాయి కూడా తెలియనంత గ్యారంటీ లేని లైఫ్లు. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి నాన్న. నువ్వు వాటిలో ఇవి కొన్ని నువ్వు కూడా నలుగురికి చెప్పు, ఈ అంశాన్ని చెప్పు, నేను చెప్పానని చెప్పు, హ్యాపీగా ఉంటారు. ఏదైనా హ్యాపీనెస్ కోసమే కదా. హ్యాపీనెస్ ఎప్పుడు వస్తుంది? కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే వచ్చింది. ఎట్లా పడితే అట్లా ఉండి వచ్చినా రాకపోయినా నవ్వుకుంటా ఇదే హ్యాపీనెస్ అంటే కాదు. అది లైఫ్లో పీస్ అనేది ఒకటి ఉంటుంది, ట్రాంక్విలిటీ, అది రావాలి, అటైన్ చేయాలి. అది చూసా మా ఫ్రెండ్లో, ఇందాక చెప్పాను కదా, హిమాలయ శిఖరాలంతా పీక్ అని చెప్పి చెప్పాను. అతని లైఫ్లో నేను చూశాను ఆ పీస్ని. దానికోసం నేను కూడా స్ట్రగుల్ చేసి ఫైట్ చేస్తున్నా. సో నచ్చినాయి అనుకో ఈ మాటలు చెప్పేసాయి. మంచి మాటలు ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా చెప్పదగినవే. మంచి మాట్లాడుతున్నావంటే మనలో మంచి మంచి మనలో డ్వెల్ చేస్తుంది, మన మనలో నివసిస్తుందని అర్థం.
అది ఇది మోటివేషనల్ వీడియోస్ అంటే ప్రత్యేకంగా ఒక కోట్ వేసుకొని ఒక రూమ్లో కూర్చొని తీయడము లేకపోతే ఒక ప్రసంగం చేయడం కాదు. న్యాచురల్గా కొన్ని నా లైఫ్లో ఇన్సిడెంట్స్, నాకు గుర్తొచ్చిన థాట్స్, అనుభవాలు, చూసినవి, విన్నవి, ఫ్రెండ్స్ నుంచి. తెలియగల వాళ్ళు, నేను తెలియగల వాడిని కాదు, తెలియగల వాళ్ళు అన్న వాళ్ళు నాకేం చెప్పారో అవి గుర్తు చేసుకొని మీకు చెప్తా. ఇది పర్సనాలిటీ డెవలప్మెంట్. ఇవి కాదు, ఇంకా పర్సనల్ డెవలప్మెంట్ అంటే ఫుడ్ గురించి మాట్లాడతాను, మెడిసిన్స్ గురించి మాట్లాడతాను, సప్లిమెంట్స్ గురించి మాట్లాడతాను, లైఫ్ టైం ఎక్కువ కాలం ఉండడానికి, రోగాలతో ఎదుర్కోవడానికి, మెంటల్ పీస్, చాలా చాలా ఏరియాలు కవర్ చేస్తుంది గుమ్మాయి లైఫ్. చూస్తావు కదా నువ్వే రోజు.